ఓం నమో వెంకటేశాయ. మేమైతే కీలపట్లకి వెళ్ళాము వైకుంఠ ఏకాదశి రోజు. స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్దామని చెప్పేసి బస్ స్టాప్కి అయితే వెళ్ళాను. బస్ స్టాప్లో ఆటో కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా మా కజిన్ వాళ్ళు వచ్చారు. ఆ కార్లో వచ్చారు వాళ్ళు. గుడికి వెళ్తున్నాం అక్క అంటే సరే నేను కూడా గుడికే వెళ్తున్నాను అని చెప్పి ఇంక వాళ్ళతో పాటు కలిసి వెళ్ళాను. క్యూ చూస్తే ఫ్రీ లైన్ క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. ట్వంటీ రూపీస్ టికెట్స్ అయితే గుడి ముందర నుండి అట్లా ఎంట్రన్స్ ఉండింది. వద్దు గుడి చుట్టుకొని వస్తే బాగుంటుంది అన్నారు వాళ్ళు. సరే అని చెప్పి కొంతసేపు వెయిట్ చేసి బాగా ఎండలో గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని తర్వాత దర్శనం అయితే చేసుకొని వచ్చాము. దర్శనం అయితే చక్కగా జరిగింది. జైవేజీల దగ్గర నుండి దర్శనానికి అయితే అలో చేశారు. అంటే పూజారి గారు ఒకరు తెలుసు, స్టేటస్ చూశాను. నైట్ వన్ థర్టీ నుండి పొద్దున ఏడు ఏడు గంటల వరకు అయితే దేవుడు లఘు దర్శనం అంటే ముందర వాకిలి వరకు దర్శనం ఉంది అని చెప్పి పెట్టారు. ఇంకా అంత త్వరగా వెళ్ళాలంటే మాకు కొంచెం దూరమే, అంత త్వరగా వెళ్ళలేమని చెప్పి మధ్యాహ్నం అయితే వెళ్ళాము. క్యూలో ఫుల్గా ఉన్నారు జనాలంతా. అక్కడైతే ఒక కోతి గుడి దగ్గర కూర్చొని ఆ పూలంతా తెంపి తెంపి అందరి పైన వేస్తూ ఉంది. గోవిందాలు జోరుగా పెట్టేసరికి అది పైనకి వెళ్ళిపోయింది. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది, వచ్చేసాము. ఇది ఇంకొక రోజు పల్లె రుచులోనుంది హైవే పక్కన. అక్కడ నాకు బైరొడ్లు బియ్యం అనేసి నాకు చాలా ఇష్టం. అది ఆ బియ్యంతో రైస్ వండుకొని తింటే చాలా ఇష్టము. దాంతో కొన్ని రెసిపీస్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా అక్కడి నుండి హాస్పిటల్కి అయితే వెళ్ళేసి హాస్పిటల్ నుండి కాసం ఫ్యాషన్ అని కొత్తగా ఓపెన్ చేశారు. డిసెంబర్ ట్వంటీ థర్డ్ పలమనేరులో ఓపెన్ చేశారు. సరే ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా మొత్తం శారీస్, బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఆఫర్స్ కూడా బాగానే పెట్టారు. ఫస్ట్ ఫ్లోర్లో లేడీస్ సెక్షన్ ఉంది. డ్రెస్సులు, చుడిదార్లు, టాప్లు, ఫుల్ సెట్స్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. లెగిన్స్, జెగ్గింగ్స్ మొత్తం ఉన్నాయి. అంతా ఒక రౌండ్ వేసుకొని ఏం తీసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ షార్ట్ వీడియోలో కానీ వీడియోలో కానీ షేర్ చేస్తాను. ఇంకా సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అయితే కిడ్స్కిను జెంట్స్కి ఉంది సపరేట్గా. ఇంకా పైనకైతే వెళ్ళలేదు మేము. మాకేం కావాలో అది మాత్రం చూసుకొని వచ్చేసాం బిల్ చేసుకొని. బాగున్నాయి ఆ డ్రెస్సెస్ అంటే ఓకే, బాగానే ఉన్నాయి. మేము చూసిన వరకు అయితే కొంచెం బాగానే ఉన్నాయి. మాకు కావాల్సినవి తీసుకొని అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా ఈ కాసం ఫ్యాషన్ ఎక్కడుందంటే మదనపల్లి రోడ్లో ఉంది. రోడ్డు పక్కనే ఉంది, బాగా కనిపిస్తుంది. త్వరగా వెళ్ళి సంక్రాంతి షాపింగ్ చేసేయండి.